నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత.
అస్ అస్ట్రాలజర్ చెప్పండి మురళి గారు, రాహు చాలా చాలా ప్రామినెంట్ రోల్ ని ప్లే చేస్తాడు ఎవరి జన్మ జాతకంలో అని చెప్పుకోవచ్చు కదా.
ఖచ్చితంగా.
ఎంత మాలిఫిక్ ప్లానెట్ అయినప్పటికీ, నాడ్ అయినప్పటికీ, నాట్స్ రెండే ఉన్నాయనుకోండి, బట్ then malefic results ఇవ్వటం ఒక ఎత్తు, ఒకవేళ పాజిటివ్ గా ఆయన లేచి కూర్చోబెట్టాలి అంటే జన్మ జాతకంలో అతను ఉండేటటువంటి పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ ఇస్తాడు అనేది వింటుంటాం.
అవును.
ఆశ్చర్యం అనిపిస్తుంది, అరే ఈ గ్రహం ఎలా ఇవ్వగలదు అంత అలాగా అనిపిస్తుంది. మీరు కూడా బోల్డ్ అని జాతకాలు చూస్తుంటారు కాబట్టి what is your analysis అండి? రాహుని పాజిటివ్ సైడ్ మనం మార్చుకోవాలంటే ఏం చేయొచ్చు?
ముందు అసలు రాహువు కేతువు ఇవి రెండు కూడా, రాహువుకి ఏమిటి అంటే తల. ముఖ్యంగా ఒక మనిషికి ఒక కోరిక అనేటువంటిది కలగాలి అన్నా, లేదా ఇది తినాలి అనుకున్నా, లేదా ఇది త్రాగాలి అనుకున్నా, లేదా ఈ యొక్క మైండ్ ఏదైతే ఉందో ఈ తల అనేటువంటిది రాహువు అని అనుకోవాలి. ఎందుకు అంటే మనిషికి మంచి ఆలోచన కలగాలి అన్నా, చెడు ఆలోచన కలగాలి అన్నా కూడా మనకు ఇదే కేతువు ఇక్కడ నుండి కింది భాగం.
ఇక్కడే కలుగుతుంది,
కనుక ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే రాహు అనేటువంటిది ఇంకా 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 అంతే. ఇక కేతువు కేతువు అనేటువంటిది చాలు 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 అంతే,
వెళ్తూనే ఉంటుందా వైరాగ్యం? యా యా
ఇంతే. ఇక ఇదే ఇది ఇందులో మనం ఎట్లా అంటే అట్లా అర్థం చేసుకోవచ్చు. అంటే ఎట్లా అంటే నా బ్యాంక్ బ్యాలెన్స్ పది లక్షలు చాలే, ఈసారికి సరిపోతుంది. ఓకే, పది లక్షలు ఇరవై కొట్టాలి, నలభై కొట్టాలి. ఈ బెట్టింగ్ యాప్స్లు ఏవో అమ్మ మొన్న వచ్చినవి, ఇవన్నీ అవే రాహువే.
వాటి జోలికి వెళ్ళొద్దు, కరెక్ట్, వాటి జోలికి వెళ్ళకండి.
ఉదాహరణ చెప్తున్నా, రాహువే. వంద వచ్చినాయా, ఈ వంద పెట్టి ఇంకా రెండు వందలు తీయాలి. ఇంకా వెయ్యి వచ్చినాయా, ఈ వెయ్యి పెట్టి ఇంకా తీయాలి.
పదివేలు
ఇంకా ఇంకా ఈ ఆలోచన అనేది ఇంకా ఇంకా అనేటువంటిది రాహు ఉండదుగా.
ఎక్కడ ఆగటం అనేది ఉండదు,
తను ఇస్తే కూడా అట్నే ఇస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాడు అంతే. ఇక దీనికి సంబంధించి ఈ వీడియో ఎండ్లో చెప్తా ఎవరు అనేటువంటిది. సో అంటే దానికి సంబంధించిన వ్యక్తి ఎవరు అని. అంటే ఈ రాహు పీరియడ్లోనే కొన్ని కొన్ని స్థానాలలో ఉంటే కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. అష్టమాత్ ఉంటే కొంత కష్టంగానే కష్టపెట్టి ఎక్సలెంట్ రిజల్ట్ ఇస్తాడు.
అంతే. కష్టపడి రిజల్ట్ ఇస్తాడా?
కష్టపెట్టే సందర్భంలో చాలా ఇబ్బంది ఉంటుంది. స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు చాలా ఉంటాయి. ఇక కొన్ని లక్ష్మీ స్థానాలలో ఉన్నా కూడా కొంత ఇబ్బంది, వాస్తవానికి ఇబ్బంది.
నవమంలో
ఎందుకంటే ఇప్పుడు మనకు ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కు వెళ్ళినాం, డాక్టర్కు ప్రాబ్లం ఇది, విషయం ఇది అనేటువంటిది చెప్పడం ఒక లౌక్యము, వారితో మాట్లాడడము మన పద్ధతి. వెళ్ళినాం, పోయినాం, కూర్చున్నాం, కాలు మీద కాలు వేసుకుని నాకు ఆరోగ్యం మంచిగా లేదు చూడు,
<laughs> అదేం పద్ధతి?
డాక్టర్ పిచ్చోడు అవుతాడు, అర్థం కాలే అంటాడు, ఏంటిది అంటాడు, ఇంకా ఆరోగ్యం మంచిగా లేదు ఏమైందో చూడు,
ఎర్రగడ్డకు పంపిస్తాడు.
<laughs> ఇట్లుంటుంది. ఎగ్జాక్ట్లీ లగ్నాత్ రాహువు చంద్రుడున్నా రాహు ఉన్నా
ఇట్లా మా మాట తీరు ఇలా ఉంటుందా?
ఉంటుంది. మీరు అన్నట్టుగా ఎర్రగడ్డ పంపాలి వాళ్ళని, అంతే, ఏం లేదు. పంచమాతున్నా.
రైట్.
సో రాహు అనేటువంటిది అదొక అద్భుతం. ఈ యొక్క సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఎవ్వరు ఇయ్యని విధంగా ఆ రాహు తీసుకెళ్ళి అక్కడ కూర్చునేవాడు. నీవు ఎవరో తెలియని వ్యక్తివి నలుగురికి పరిచయం అయ్యేలా చేస్తాడు.
వా,
సో మరి ఒకవేళ మీ జాతకంలో కానీ మీరు చేసే పనులలో ఈ తప్పులు ఉంటే, నేను చెప్పేటివి, ఒకవేళ జాతకంలో ఒకవేళ రాహు బాగాలేకుంటే, ఒకవేళ ఈ తప్పులు చేస్తే ఇక ఎట్లా ఉంటుంది అంటే మిమ్మల్ని మొత్తము అనద్ది మాట కుక్కలు చంపిన విస్తారక అయిపోతుంది బతుకు నిజంగా.
ఇప్పుడు తప్పులు చేయకూడదు ఆబ్వియస్గా. ఏమేం చేయకూడదండి?
ముఖ్యంగా రాహువు మత్తు,
ఇప్పుడు జోలికి వెళ్ళొద్దు,
మత్తు అనేటువంటిది రాహు అంతే. దాని జోలికి వెళ్ళిన, దానికి సంబంధించినటువంటి దాంట్లో మనము తెలిసి తెలవక తలను దూర్చిన, అంటే ఆ సంబంధిత వ్యక్తులతో మనం తిరిగినా అది ఇవాళ కాకుంటే రేపైనా, రేపు కాకుండా ఇంకా నాలుగు రోజులకైనా మనకు అది దాన్ని ఏంది అనేటువంటిది అలవాటు అవుతుంది.
దాని జోలికి వెళ్ళొద్దు
ఒక స్మోక్ కానీ, డ్రింక్ కానీ, గంజాయి కానీ ఇవంతా.
ఆబ్వియస్లీ. ఇంకా మత్తు పానీయాలన్నీ ఆయన ఆయన కేర్ ఆఫ్ అడ్రస్, జోలికి వెళ్ళొద్దు.
సో ఇదొకటి. ఇక రెండవది, ఎవరికైతే జాతకరీత్యా రాహు ఎక్సలెంట్గా ఉంటుందో తీర్థయాత్రలని కానీ ఇక గుడులు గోపురాలు పట్టుకొని చచ్చిపోతారు వారు. ఇక ఇక అన్నది ఇట్లా ఇట్లా ఇది టూ మచ్ ఉంటుంది మళ్ళీ.
<laughs>
అయితేనేమో రాహు బాగాలేకుంటేనేమో వాడు తాగి చచ్చిపోతాడు, చచ్చిపోతాడంటే ఇక అందులోనే ఉంటాడు. ఇక ఈ రాహు ఎక్సలెంట్గా ఉంటే అమ్మవారే వీళ్ళని విడిచిపెట్టదు.
బాబా
ఇది నేను సత్యంగా చెప్తున్నా. పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుండి ఒక సేవ చేసుకుంటున్నాడు మా దగ్గర రామ్లాల్ అని చెప్పి ఆ వ్యక్తి.
అసలు ఇక చచ్చిపోతారు అమ్మవారు అంటే. ఒక అమ్మవారికి పూలదండ లేని రోజు ఆయన మరి మరి అంటే పూలదండ లేకుండా ఇప్పుడు లేదు మా దేవాలయంలో, ఎప్పటికప్పుడు తెచ్చిస్తాడు పాపం.
ఒకవేళ అలా అంటే, ఒకవేళ లేకుండా ఉంటే మాత్రం ఆయన మనిషి కాడు ఇంకా.
మని మనిషి కాదు, ఫోన్ చేసి మరీ తెప్పిస్తాడు, పూలదండ తీసుకొని ఎవరికో చెప్తాడు, తీసుకొని వస్తాడు. మరి అలా అంటే ఫుల్ డబ్బు ఉందా అంటే లేదు, పాపం మామూలు మనిషే అయినప్పటికీ అమ్మవారి సేవ మామూలు సేవ కాదు అది.
అయినప్పటికీ
పొద్దున్నే ఎంత యాభై అరవై అరవై ఉంటాడు, అరవై ఏళ్ళ వయసు వ్యక్తి దగ్గర దగ్గర ఒక ఎనిమిది తొమ్మిది బిందెల నీటిని పట్టుకొని వస్తారు అభిషేకం అంటే. బయట నుండి, లోపల లేదు గర్భగుడిలో, బయట నుంచి మోసుకొచ్చి ఇస్తారు టకా టకా, నాకు నేను అభిషేకం చేసేస్తా. దాని తర్వాత టెంపుల్లో దుర్గా దుర్గా అమ్మవారు దుర్గా అమ్మవారి టెంపుల్.
ఎక్కడండి ఇప్పుడున్న అమ్మవారు లక్ష్మీదేవి
సో అంటే విషయం అట్లా ఉంటుంది. రాహు ఉంటే అయితే ఇట్లా ఉంటుంది, విపరీతమైన ప్రేమ తెలిసిపోతుందమ్మా.
ప్రేమల
ఇప్పుడు మీకు నేను ఒక ఫోటో చూపిస్తా, జనరల్గా చెప్తున్నా, నేను చెప్పిన తర్వాత
యా ఫోటో చూసి ఏమనిపించిందనే చెప్పమంటున్నారు.
జనరల్గా దీన్ని దూరం నుంచి చూడండి, మీరు ప్రేక్షకులు కూడా చూపిస్తా. దూరం అంటే మరీ కాదు, ఇట్లా చూడండి అంత. అమ్మవారి ముఖాన్ని అబ్జర్వ్ చేయండి. మామూలుగానే ఉందా, మీకు ఏమైనా తేడా అనిపిస్తుందా? ముఖంలో కానీ ముక్కులో కానీ, ముక్కు ఉబ్బిచ్చినట్టుగా ఇట్లా సీరియస్గా చూస్తున్నట్టుగా మీకేమైనా ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీకు అనిపించిందా?
అవును, కొంచెం చెప్పిన తర్వాత అనిపించింది సీరియస్గా చూస్తుంది.
అవునా కాదా?
అవును, సీరియస్గానే చూస్తుంది అమ్మవారు.
ఇది ఒక్కసారి ఇవ్వండి. సో అంటే ఇది అంటే జనరల్గా చూడండి ఇగో దూరం నుంచి, అవునా కాదా?
అవును, కోపంగానే ఉంది.
అంటే ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నాను అనేటువంటిది నేను చెప్తాను. మళ్ళీ జస్ట్ ఇది చూడండి,
నవ్వు, అబ్బా అబ్బా <chuckles> ఇదేంటండి సేమ్ అమ్మవారి విగ్రహం?
అవునా కాదా? అవును, ప్రామిస్. <laughs>
నిజంగా ఇది నాకు అవాక్కైన ఒక సందర్భం.
నేను అదే చెప్తున్నాను
నవ్వుతున్నారండి చాలా అందంగా. రెండు ఫొటోస్ ప్లే చేయి.
క్లియర్గా నా క్లియర్ నా. చాలా చాలా అంటే ఆ రోజు ఎవరో ఒక ఆమె వచ్చి, అబ్బా ఏమలా ఆమె ఎప్పుడు రాలి నేను చూడలే అసలు గుడికి ఆమె నిజంగా.
అమేజింగ్.
రా మన మధ్యాహ్నం ఒంటి గంట అయింది, పన్నెండున్నర దాకా రాహుకాలం ఉంటుంది, అప్పటికే క్లోజ్ అయినా ఇంకో పావు గంట సేపు ఉంటాను నేను. ఒకటి పది అయింది, ఆమె వచ్చింది, నవ్వుతూ ఉన్నా, అర్చన చేసిన, ప్రసాదం ఇచ్చిన. ఎన్నింటికి వచ్చారు మీరు అన్నది. నేను ఐదున్నరకు వచ్చిన. ఐదున్నర నుండి ఇప్పటి వరకు మీరు ఎట్లున్నారో అట్లే ఉన్నారు అన్నది. ఏడున్నర నుండి అర్చనలు స్టార్ట్ అవుతాయి కదా, మినిమం వెయ్యి పదిహేను వందల మంది, వెయ్యి నుంచి రిపీట్ వెయ్యి నుంచి పదిహేను వందల మంది వస్తారు. ఎప్పుడు అన్నదానం జరుగుతుంది అక్కడ, సుమారుగా ఒక క్వింటల్ క్వింటల్న్నర అన్నం ఉడుస్తుంది.
బాబా
ఆమె వచ్చి, ఎంత ఓపిక మీకు, ఎంత ఓపికగా మాట్లాడుతున్నారు, అసలు వేరే వారే వారైతే ఎంతో అరుస్తారు, గోల గోల చేస్తారు, ఇంత ఓపిక ఎక్కడిది మీకు అని చెప్పి ఆమె నవ్వుకున్నా, ప్రసాదం ఇచ్చిన, అని పంపించిన. అంటే ఎప్పుడు కనబడలే, ఇక అమ్మవారే అని చెప్పి అనుకుంటా అంతే. సో ఇది ఎందుకు జాతకములో రాహువు ఎక్సలెంట్గా ఉంటేనే వారికి అర్థమవుతుంది.
చూపించారు?
అది నిజంగా చెప్తున్నా, కంటికి తెలిసిపోతుంది మనకు. సిక్స్త్ సెన్స్ అనేది చెప్తుంది. ఎవరి జాతకంలో రాహు ఎక్సలెంట్గా ఉంటే ఏం జరగబోతోంది ఏమిటి ఖచ్చితంగా చెప్తుంది, హండ్రెడ్ పర్సెంట్.
ఇంట్యూషన్ ఇంట్యూషన్ ఉంటుంది.
ఇక కేతువుదే ఎక్కువ హై పవర్ ఉంటే ఇక మజ్జి ఉంటుంది, పెద్దగా ఉండదు. కనుక రాహువును మనం ప్రసన్నం చేసుకోవాలంటే కేవలం దుర్గా శక్తి కలిగినటువంటి తల్లి దుర్గా అమ్మవారిని ఎవరైతే విశేషంగా ఆరాధిస్తారో వారికి అమ్మవారి శక్తి వస్తుంది.
ఇంకేమైనా రెమెడీస్ ఉన్నాయి
స్నానం చేసే నీటిలో పచ్చకర్పూరమును వేసుకొని స్నానం చేయాలి. పచ్చ కర్పూరము, తెల్ల ఆవాలు, తెల్ల ఆవాలు గురువు బలాన్ని పెంచుతుంది. సో తెల్ల ఆవాలు, అదేవిధంగా పచ్చ కర్పూరాన్ని యాడ్ చేసి స్నానాది కార్యక్రమాలు చేసుకోవాలి
ప్రతిరోజునా?
ప్రతిరోజు. ఈ రాహుకాలం సమయంలో ఎస్పెషల్లీ నిమ్మకాయతో దీపారాధన పెట్టాలి. ఎక్కడైనా అమ్మవారి దేవాలయంలో, దుర్గా అమ్మవారి దేవాలయంలో మనకు ఒక పవర్ ఇచ్చేస్తుంది అమ్మవారు. మీరు నిమ్మకాయతో దీపారాధన పెట్టడం స్టార్ట్ చేయండి, మీరు నమ్మరు. మన ఛానల్ అంతకుముందు ఉండే ఎవరు నరేష్ అని చెప్పి, తను రోజు వచ్చి పెడుతుండే. ఆయన పదకొండున్నర పావుదాకా పన్నెండింటికల్లా ఎక్కడున్నా వస్తారు. ఇప్పటికీ దగ్గర దగ్గర తొమ్మిదో వారం పదో వారం ఆయన పద్దెనిమిది వారాలు చేయమని చెప్పిన మామూలు మిరాకిల్స్ కాదు ఆయన, జనరల్ చెప్తున్నా. సో ఆడవాళ్ళు అంటే అంతా ఆడవారు మగవారు అంత ఒకటే, కానీ పాపం అక్కడ వాళ్ళ వారు ఈయనకు సహాయం సహాయం చేయడము, పెద్ద పెద్ద మనుషులు ఇట్లా పెట్టుకోవాలి నాన్న అట్లా పెట్టుకోవాలి అని చెప్పడం చేసుకోవడం బాగుంది అని ఓపిక ఓపిక పెరుగుతుంది, మంచి రిజల్ట్ ఉంటుంది.
Very good.
At the same time మనము కూడా మంచి వస్త్రాలను ధరించాలి.
Right.
వస్త్రాలు అద్భుతమైన వస్త్రాలు ధరించాలి. ఈ మత్తు పానీయాలకు దూరం ఉండండి, దుర్గా అమ్మవారికి దగ్గరగా ఉండండి. దుర్గా అమ్మవారైనా లక్ష్మి అయినా ఎవరైనా గణపతి అయినా ఈశ్వరుడైనా వెంకటేశ్వర ఎంత దగ్గరగా ఉంటే రాహు మీకు అంత ఎక్సలెంట్ ఎనర్జీ ఇస్తుంది. ఇక దీనికి తోడు మరొక విషయం ఏమిటి అంటే పర్ఫ్యూమ్. ఖచ్చితంగా పర్ఫ్యూమ్ వాడండి, రోజు పర్ఫ్యూమ్ వాడండి. మీకు ఖరాబ్ అయినటువంటి వస్త్రాలు కానీ చిరిగిపోయినటువంటి వస్త్రాలు కానీ ఇంట్లో యూజ్ చేయొద్దు.
లోపల వేసుకునే దుస్తులే కదా, చిరిగిపోతే కొంతమంది బనియన్లు చిరిగిపోతే ఆ బనియన్లు వేసేసుకుంటాం,
మత్తు
లుంగీలు చిరిగిపోయి ఉంటా లుంగీలు కట్టేసుకుంటాం.
లోపల ఇక్కడ చిరిగిపోయి ఉంటుంది, మహాదరిద్రం.
వద్దు వద్దు.
డబ్బులు ఆగవు, ఎందుకు దాన్ని తీసి పారేయడు ఎక్కడన్నా. om ram rahave namah, om ram rahave namah, om ram rahave namah నూట ఎనిమిది సార్లు ఇది ఖచ్చితంగా అనుకోవడం ద్వారా రాహు యొక్క ఎనర్జీ మనం ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. రాహువు యొక్క అనుగ్రహం మనం పొందినట్టుగా భావించుకోవాలి. ఒక తీపి పదార్థాన్ని మనం తింటే ఆహా ఎంత బాగుంది అని మనం ఏ విధంగానైతే ఆస్వాదిస్తామో ఆ విధంగా భగవంతుని యొక్క దర్శనం కలగగానే ఆహా చాలు అని ఏ విధంగా అనుకుంటామో ఆ విధంగా రాహు యొక్క ఎనర్జీ నాకు నా శరీరంపై ఉంది అనేటువంటి విధంగా, అంటే రెండు రకాలుగా ఇక్కడ మా ఇందాక చెప్పుకున్నా నేను.
ఆస్వాదిస్తాం. పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీ
సో రాహువు గనక మిమ్మల్ని అనుగ్రహిస్తే ఏ గ్రహము తీసుకపోలేనటువంటి టాప్ పొజిషన్కి తీసుకొని వెళ్తారు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇదే రాహువుకు సంబంధించినటువంటి పార్ట్ టూ వీడియో కోసం ఎదురు చూడండి.
రైట్.
అంతే.
ఈ విషయాలు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకుని రాహు యొక్క అనుగ్రహాన్ని పొంది.